ఇకపోతే లిక్కర్ లిక్కర్కి సంబంధించింది కూడా గత గత పాలకులు చేసినటువంటి పాపాలే ఈరోజు చేపాలు కింద ఉన్నాయి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ రోజు వీళ్ళు వ్యవస్థనే వ్యవస్థ వ్యవస్థీకరణ చేశారు మొత్తం అంతా కూడా ఆ డిస్టిలరీస్ అన్నీ తీసుకొని నాశరకమైనటువంటి మందుని అంతా కూడా ఆ డిస్టిలరీస్ అన్నీ కూడా వాళ్ళు తీసుకు వాళ్ళు సొంతగా ప్రభుత్వమే ప్రభుత్వం కానీ వీళ్ళు సొంత మనుషులతో నడుపుతూ ఈ కల్తీ మందిని వాళ్ళు సప్లై చేయడం మొదలుపెట్టారు ఈరోజు ఎవరైతే మేమైతే మేము వచ్చిన తర్వాత ఎవరైనప్పటికీ కూడా కొంతమంది వైసీపీ నాయకులు ముసుగు వైసీపీ ముసుగు వేసుకుని వైసీపీ తెలుగుదేశం ముసుగు తెలుగుదేశం వైపు వచ్చారు వైసీపీ ముసుగులో ఉండి వారిని మేము ఎవరైనప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటామని చెప్తున్నాం ఈరోజు మేము ప్రక్షాళన చేస్తున్నాం ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేకుండా ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష వేస్తూ అలాగే గంజాయిని అరికెడుతూ అనేక విధాలుగా ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం మా ఉద్దేశం ఏదైనా సరే ఎవరైనా కల్తీ మందు కావచ్చు లేకపోతే ఈ గంజాయి కావచ్చు ఎవరైనా సరే ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మేము చాలా సీరియస్గా తీసుకుంటాం ఎటువంటి వారు ఎవరైనా సరే ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఇంకా చివరిగా మరి బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్ర నాయకులు పెద్దలు వారు ఉత్తరాంధ్ర నాయకులుగా మాకు చాలా గౌరవం ఉంది వారు నాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వ పరంగా కావచ్చు పార్టీల పరంగా కావచ్చు ఎటువంటి మీకు హాని ఉండదు కాకపోతే మాకున్నటువంటి మీ మాటలు బట్టి మాకు తెలిసినటువంటిది మాకు ఒక ఆలోచన అయితే వచ్చింది ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా సరే ఆయన దాటి వెళ్తున్నారన్నా ఆయనకన్నా పేరు ఎక్కువ సంపాదించుకున్నారన్నా లేకపోతే ఆయనకు మంచి పేరు వస్తుందన్న వారిని వారిని చూస్తూ ఊరుకుంటారని చెప్పేసి చూస్తూ ఊరుకో ఊరుకుని ఉండరనే విషయం మాకు తెలుసు వాళ్ళ బాబాయ్ విషయంలో కూడా అలాగే అయింది కనుక మేము ఒకటే తెలియజేస్తున్నాం మీకు ఎటువంటి ప్రాణహాని ఉంటే అది మీ పార్టీ నుంచే ఉంటుంది ఈరోజు మీరు ప్రతిపక్ష నేతగా బాగా ఆయన బాగా ఫోకస్ అవుతున్నారు ఎమ్మెల్యే అక్కడ కౌన్సిల్లో కనుక మీరు బాగా ఫోకస్ అవుతున్నారు కనుక మీరు ఎటువంటి ఏమైనా ప్రమాదం ఉంటే అది మీ పార్టీ ద్వారా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఇది మీరు మీరు గమనించాల్సిన అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం నమస్కారం